Friends, good morning. నేను ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ అన్న గారి గురించి. ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు నిన్న మ్యాచ్ మెస్సీ గారితో ఆడడం, పాడడం, ఎగరడం జరిగింది. కాబట్టి అలాంటి మ్యాచ్ గత పాలకులు తెలంగాణలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ కలిసినప్పుడు ఎవరూ ఆడలేదు. కనీవిని ఎరగని చరిత్రలో ఇలాంటి మ్యాచ్ రేవంత్ రెడ్డి గారు పెట్టడం యువకులకు వెన్నుదండుగా, యువకులకు యువ చైతన్యం తేవడంలో రేవంత్ రెడ్డి గారు సక్సెస్ అయ్యిండని అనుకుంటున్నా. మెస్సీ గారు అడుగు పెడితే ఎక్కడ ఆ కంపెనీ కొన్ని వందల కోట్లు వెళ్తుంది, కోటాను కోట్లు సంపాదించుకునే అవకాశాలు ఉంటాయి. కంపెనీలు కానీ మెస్సీ గారు కానీ ఉంటాయి. ఆయన విలువైన టైంను మనకు కేటాయించి తెలంగాణకు వచ్చి మనకు ఆడి పాడడం అంటే అది మామూలు విషయం కాదు. మెస్సీ గారు పేరు కానీ ప్రపంచవ్యాప్తంగా ఫుట్బాల్ క్రీడలలో ఎక్కడ మొదలుపెట్టిన మెస్సీ గారు గుర్తుకొస్తారు. అలాంటి ఆటగాడు ప్రపంచంలో రేటింగ్ ఉన్న ఆటగాడు కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇలాంటి కార్యక్రమం చేయడం సంతోషకరం. రేవంత్ రెడ్డి గారి పేరు ప్రపంచవ్యాప్తంగా, మన తెలంగాణ పేరు ప్రపంచంలో, తెలంగాణ అనే స్టేట్ ఉన్నది, ఆ స్టేటుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇలాంటి ఆట కండక్ట్, ఇలాంటి ఆట పెట్టారని సంగతి తెలంగాణలో ఉన్న పబ్లిక్ కానీ, తెలంగాణ ఇతర దేశాలలో ఉన్న తెలంగాణ పబ్లిక్ కానీ, తెలుగు స్టేట్ వారి గుర్తిస్తారు. రేవంత్ అన్న గారు ఇలాంటి ప్రోగ్రాం పెట్టినందుకు శుభాకాంక్షలు అన్నగారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో జరిపించాలి, తెలంగాణను మరింత ముందుకు తీసుకువెళ్ళాలి. స్పోర్ట్స్లో కానీ, ఆటగా క్రీడలలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ ఎలాంటి కార్యక్రమం చేసినా రేవంత్ అన్న గారికి యూత్ సపోర్ట్ అనేది ఉంటుంది. నేను గత పాలకులు ఎందుకు పెట్టలేదంటే వాళ్ళకి తెలీదు ఆట గురించి, వాళ్ళు ఆడలేదు, పాడలేదు, కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టలేరు. అన్నగారికి తెలుసు, ఆడిండు పాడిండు కాబట్టి రేవంత్ అన్న గారు ఇలాంటి ఆటలు క్రీడలు ప్రోత్సహిస్తున్నాడు. ఇలాగే ప్రోత్సహిస్తూ యువకులకు గంజాయి కానీ, కొకేన్ కానీ, మత్తు పదార్థాలకు కానీ, ఆల్కహాల్ కానీ ఎడిక్ట్ కాకుండా, అలవాటు కాకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే, ఆటగానిగా చూస్తే అనేక సంస్థలలో కానీ, అనేక జాబ్ క్యాలెండర్లలో కానీ జాబులు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మెస్సీ గారితో ప్రోగ్రాం చేసినందుకు, అలాంటి కండక్ట్ చేసినందుకు శుభాకాంక్షలు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో చేయాలని రేవంత్ రెడ్డి గారికి విషెస్, వెరీ థ్యాంక్ఫుల్. రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రేవంత్ అన్న అంటే స్పెషల్గా ఇంట్రెస్ట్ అనేది తెలంగాణ తమ్ముళ్ళందరికీ ఉంటుంది. కాబట్టి నేను ఇలాంటి కార్యక్రమం చేపట్టాలని రేవంత్ రెడ్డి గారికి నేను సమయం చేసుకుంటున్నా. నేను రేవంత్ రెడ్డి గారు ఎక్స్పర్ట్, నేను చేసిన విధంగానే కొన్ని అవుతున్నాయి. కాబట్టి రేవంత్ అన్న గారు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలి. తెలంగాణకు అభివృద్ధి విషయంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీలలో దేశానికి ఒక కంపెనీ, రాష్ట్రానికి ఒక కంపెనీ, ప్రపంచంలో ఉన్న రాష్ట్రాలు దేశాలకు ఉన్న ప్రాధాన్యత ప్రత్యేకత ఉన్న రాష్ట్రాల నుంచి మనకు ఒక కంపెనీ రావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే రేవంత్ అన్న ఇలాంటి కార్యక్రమం చేయడం ఇది అద్భుతమైన ఆలోచన. తెలంగాణ తమ్ముళ్ళంతా రేవంత్ అన్న గారితో ఉంటారని నేను సౌకర్యంగా తెలంగాణ పౌరుడిగా నేను చెప్తున్నది. నా పేరు Sai Krishna Nalgonda. Hi friends.